ఈరోజు కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి రాజమహేంద్రవరంలో దర్శించుకోవడం జరిగింది. ఏదైతే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు భగవంతుడిపైనే నింద వేసిన కార్యక్రమానికి నిందారోపణ తొలగిపోవాలి అని పంతులు గారు కూడా ఇవాళ వారు కూడా పూజలు చేయడం జరిగింది. అంటే భగవంతుడు శ్రీకృష్ణుడికే నీలాప నింద పడింది అని చెప్తూ ఆయన నిందారా నిందారోపణ పోవాలి అని చెప్పేసి తొలగిపోవాలి అని ఇవాళ పూజలు చేయడం జరిగింది. అసలు నిజంగా నేను మొన్న చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనే ఇది ఒక పెద్ద మచ్చలాగా ఆయన జీవితాంతం ఆయన చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే భగవంతుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వచ్చి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్, జంతువులు కొవ్వు వాడారు అని చెప్పి ఒక నింద వేయడం జరిగింది. నిజంగా ఒకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ ఏదైతే వాళ్ళు చెప్పిందే కాసేపు నిజం అనుకుంటే ఆ నాలుగు లారీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు లారీలు రిజెక్ట్ చేశారు. అంటే అది వాడలేదు అని చెప్పేసి ఈవో గారే సాక్షాత్తు చెప్తా ఉంటే కూడా అది వాడారు వాడారు అని చెప్పేసి దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వస్తా ఉన్నారు. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, ఏదైతే ఏఆర్ డైరీ అనే ఒక సంస్థ ఉందో ఆ సంస్థ ఎవరు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మే పదమూడున గెలిచారు. వాళ్ళు పన్నెండుని స్టార్ట్ చేయడం మొదలైంది. అంటే ఆయన గెలిచిన నెల రోజుల తర్వాత సప్లై స్టార్ట్ చేయడం మొదలైంది. అప్పుడు దాకా వాళ్ళు కాంట్రాక్టర్ రాలా. సప్లై చేసిన తర్వాత నాలుగు టెస్ట్లు రిపోర్ట్లు పాస్ అయిన తర్వాత ఒక నాలుగు లారీలు వాడారు. దాని తర్వాత నాలుగు లారీలు రిపోర్ట్ పాస్ అవ్వలేదు, రిజెక్ట్ చేశారని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి ఇంత క్లియర్ కట్ గా చెప్తున్నా కూడా ఆ లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్ వాడారు అని చెప్పేసి అబద్ధాలు ఏ రకంగా మాట్లాడతారు? ఒకసారి ఆచితూచి మాట్లాడాలి కదా. ఏదైతే ఇంత పెద్ద ఆరోపణ చేసినప్పుడు ఒకవేళ నిజంగానే కనుక నిన్న ప్రెస్ మీట్ లో కూడా చూసా, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో కూడా నాలుగు లారీలు తేడా వచ్చింది, అందు గురించి ఈవో వార్న్ చేశారు, అది వాడేశారు. ఒకవేళ నిజంగానే తేడా వచ్చినప్పుడు ఎందుకు వాడాలి? నేను ఒకటే సూటి ప్రశ్న ప్రశ్నిస్తున్నా, నాలుగు లారీలు తేడా వచ్చింది అని మీకు తెలిసినప్పుడు మీరు ఆయన వార్న్ చేశారంటే ఏఆర్ సంస్థని వార్న్ చేసి అయినా మారలేదు అని చెప్పేసి ఇలాగ రిజెక్ట్ చేశారు. అసలు నాకు ఒకటి అర్థం కాలేదు. ఇప్పుడు గతంలో జరిగే ప్రాక్టీస్ ఏంటి? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పద్నాలుగు లారీలు ఎందుకు రిజెక్ట్ అయినాయి చంద్రబాబు నాయుడు గారి హయామంలో? అంటే గీలో క్వాలిటీ లేదనే కదా రిజెక్ట్ చేశారు. జగన్ గారి హయామంలో పద్దెనిమిది లారీలు రిజెక్ట్ చేయడం జరిగింది, అంటే క్వాలిటీ లేదనే కదా. ఇది ప్రాక్టీస్, రెగ్యులర్ గా జరిగే ప్రాక్టీస్. మీరు ఒక యానిమల్ ఫ్యాట్ కలిసింది అని మీరు ఆరోపణ చేసినప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక ఒపీనియన్ కూడా వెళ్ళాలి కదా. నేను మొన్న కూడా చెప్పినట్టు నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీస్ గజియాబాద్ కి పంపాలా? మరి ఇంత పెద్ద హిందువుల మనోభావాలకి సంబంధించిన ఇంత పెద్ద అంశాన్ని ఈయన ఏ రకంగా చిన్నగా, అది కూడా లెజిస్లేటివ్ మీటింగ్ లో పెట్టాడు రెండు నెలల తర్వాత. ఆ లెజిస్లేటివ్ మీటింగ్ లో ఎన్డీఏ లెజిస్లేటివ్ మీటింగ్ అంటే బీజేపీకి కూడా మరకంటిద్దాం, ఈయన చేసిన తప్పులో భాగం కల్పిద్దామని బీజేపీ వాళ్ళని కూడా అందులోకి లాగాడు. అది ఒక్కసారి అందరూ కూడా గమనించండి, అండర్లైన్ చేసుకోండి. రెండు నెలల తర్వాత ఆయన వెయిట్ చేశాడు, ఎప్పుడైతే ఎన్డీఏ మీటింగ్ జరుగుతుంది.